అనుకోని ప్రయాణం మా ఈ కాశీ ప్రయాణం ఇవాళ డేట్ వచ్చేసి ట్వంటీ సెకండ్ మార్చ్ టూ శివరాత్రి పర్వదినం రోజున మనం కాశీ వీధుల్లో అయితే ఉన్నాము కాశీ అని తలుచుకుంటే చాలు పరమశివుడు పార్వతీదేవితో అంటాడు ఓ పార్వతి కాశీ పట్టణానికి ఉన్నటువంటి వైభవం ఏమిటో తెలుసా సుగతి పాపములకు ఎదుర్చుక్క కాశీ ఓ వెలది ఉపపాషీ పట్టణానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అంటే ఓ సృగతి పార్వతీదేవిని పిలిచి అంటాడు పాపములకు ఎదుర్చుక్క కాశీ పట్టణం లోపలికి వెడుతుంటేనే రోమకోపములను ఆశ్రయించి ఉన్నటువంటి పాపరాశి పక్షి రూపంలో ఎగిరిపోయి చెట్లను పట్టుకుని ఉంటాయి మళ్లీ వాడు బయటకు వస్తాడేమో తొమ్మిది రాత్రులు కాశీపట్టణంలో ఎవరు పులిమేర దాటకుండా గడుపుతారో ఇక వాడు మళ్లీ తొమ్మిది నెలలు అమ్మకడుపులో పడుకోవలసిన అవసరం పోయింది కాబట్టి ఇక ఆ పాపములు ఆ వ్యక్తిని పట్టుకుని ప్రయోజనం ఉండదు కాబట్టి ఇక ఆ పాపములు అక్కడతో వెళ్ళిపోతాయి ఇక వ్యక్తిని పట్టుకో అందుకే కాశీ పట్టణంలోకి ప్రవేశించాలంటే కాలభైరవుని యొక్క అనుమతి ఉండాలి అటువంటి వైభవం కలిగినటువంటి కాశీపట్టణం పాపములకు ఎదుర్చుక్క కాశీ పాపములను కాల్చేస్తుంది కాశీపట్టణం రెండవది ఆ కాశీపట్టణానికి ఉండేటటువంటి గొప్పతనం ఏమి అంటే అది ఉపపాపములకు విషము కాశీ పాతకములు అని పంచమహాపాతకాలు ఉంటాయి పవిత్రమైన సభలో ఇప్పుడు ఆ పంచమహాపాతకాల గురించి మాట్లాడడం ఎందుకు ఆ పంచమహాపాతకాలంత స్థాయి కాకపోయినా భయంకరమైన పాపాలుంటాయి ఉపపాతకాలు అంటారు ఆ ఉపపాతములకన్నిటికీ కూడా విషపు చుక్క కాశీ అవన్నీ కూడా నశించిపోతాయి ఆ కాశీ పట్టణం లోపలికి ప్రవేశించినంత మాత్రం చేత అంత గొప్పవి కాబట్టి ఉపపాతములకు విషము కాశీ అంతేకాదు భామ కళ్యాణముల కాటపట్టు కాశీ సమస్తమైన సుఖములను పొందడానికి కాశీపట్టణం యొక్క ప్రవేశం అంత గొప్పతనాన్ని ఇస్తుంది కాశీపట్టణానికి వెళ్ళడం కాశీలో ఉండడం కాశీలో విశ్వనాథుణ్ణి విశాలాక్షిని దర్శనం చేయడం అంత గొప్పవిగా చెప్పబడతాయి మనం కోరక్కర్లేదు కోరకుండానే మన జీవితంలో మనకి కావలసినటువంటి సమస్త సుఖములను కూడా కాశీపట్టణం ఇస్తుంది అందుకే భామ కళ్యాణముల కాటపట్టు కాశీ అటువంటి కాశీలో మోక్షమునకు పుట్టినిల్లు కాశీ అసలు కాశీపట్టణంలో మోక్షం పుట్టింది ఆ కాశీ వెళ్ళినటువంటి వాడికి మోక్షం లభించకపోవడం అన్నది ఉండదు కాశీ పట్టణంలో శరీరం విడిచిపెట్టినటువంటి వాడికి పరమశివుడు వచ్చి తారక మంత్రాన్ని ఎలా ఉపదేశం చేస్తాడు ఎలా మోక్షాన్ని ఇస్తాడు అన్న విషయాన్ని నిన్ననే నేను మీతో మనవి చేసి ఉన్నాను మహానుభావుడు పాలింకద్యదీచువ చలాభికుని కూర్మి అడుబిడ్డ తూర్కాల మొనరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు దొంటి ప్రత్యక్షమై వచ్చి భాగీరథీ గంగ హస్తము సాచి మేలు నిగురు ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంబు ఫలాగ్రమున తీర్చుభసికరేఖ దక్షిణ ధాత్రి త్రెళ్లి పెద్ద నిద్రకు మాదన్ను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మవిద్య అభవడు ఉపదేశమునరించునపుడు కాశీ కాశీ అవిముక్త పట్టణం అందుకే అనిశంబు మన చేత అవిముక్తమయ్యుంట ము ఇది అవిముక్తమయ్యే మనకు ఆనందంబు నలరించుగా ఆనంద విపినాభిధానమయ్యే సమ్మసింకు మహాశ్మశాన భూముల నీగాన నీనుంట ఇది మహాశ్మశానమయ్యే నూర్ నూరంత పృద్రుండ రుద్రుండ నీగాన రుద్రుండ నేనుంట ఇది రుద్ర గేహహా గేహాఖ్య అంటాడు పరమశివుడు ఆయన మహానుభావుడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ పట్టణం ఎప్పుడూ పార్వతీ పరమేశ్వరుల యొక్క స్పర్శని కోల్పోనటువంటి పట్టణం ఆయనకి ఆనందం ఇచ్చేటటువంటి పట్టణం కాబట్టి ఆనంద విపినాభిధానమయ్యే ఆనంద కాననము అని పిలుస్తారు అంత గొప్ప కాశీ పట్టణానికి ఒక లక్షణం ఉంటుంది కాశీ పట్టణంలో నాకు ఇది కావాలని అడగకూడదు ఒక్క అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి అడగడం వినా ఎక్కడ అడగరు ఎందుకంటే కాశీ వెళ్ళి అడగడానికి కావలసినంత శక్తి మనకి లేదు మనకేమొచ్చు అడగడం అందుకే కాశీ వెళ్ళి కొబ్బరికాయ తెచ్చుకున్నాడు రాను మొదక సామెత పుట్టింది కాశీ వెళ్ళి కొబ్బరికాయ తెచ్చుకున్నాడు రాని ఎందుకంటారంటే విశ్వనాథుడు మోక్షాన్ని ఇచ్చేస్తాడు అక్కడ అక్కడ ఉపపాతకములు పాపములు కాల్చేస్తాడు కళ్యాణముల కాటపట్టు ముక్తికి పుట్టినిల్లు విశ్వనాథుడు శ్రీ విశాలాక్షి అక్కడ వచ్చినటువంటి భక్తజనులను అలా అనుగ్రహిస్తుంటారు అటువంటి కాశీపట్టణానికి వెళ్లి విశ్వనాథుడి దగ్గర నిలబడి అడగమంటే మనకి ఏం అని అడుగుతాం మహా అయితే వచ్చే సంవత్సరం నాకు ప్రమోషన్ రావాలని అడగాలి నిక్కుమాల ప్రమోషన్ ఎందుకు పనికొస్తుంది అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత పేరు పక్క మాజీ ఎందుకు వచ్చింది అది కాదు ఆయనని ఏమడగాలో మనకి రాదు ఆయన మనకి అన్ని ఇవ్వగలిగినటువంటి వాడు అంత ఇవ్వగలిగినటువంటి పరాత్మరుడి దగ్గరికి వెళ్ళి మనం నోరు విప్పి అడగడం ఎందుకు అందుకే పట్టణంలో మోక్షం ఇస్తానన్నాడు అక్కడికి వెళ్ళి కోరికలు కోరుకుంటే అది పరమేశ్వరుడికి ఇష్టదాయకమైన ఉండదు అక్కడ భోగాన్ని కోరకూడదు కాశీ పట్టణంలో భోగం కావాలి అనుకుంటే దక్షారామం వెళ్ళాలి దక్షారామం పట్టణంలో సమస్త భోగములు లభిస్తాయి అందుకే రాసనగర ఎందు మేడ మీద ఉంటాడు దక్షారామంలో ఉండేటటువంటి భీమనాథుడు ఎంత భోగం అనుభవిస్తాడంటే ఏకాదశి నాడు రాత్రి అంతరాలయం తలుపులు వేసేస్తే నిశ్శబ్దంగా అర్ధరాత్రి దాటిన తర్వాత అమ్మవారు నిద్రలో ఉండగా అర్చకులు కలుపు తీసి చప్పుడు చెయ్యకుండా పరమశివుడి ఉత్సవమూర్తిని కింద వేస్యవాడకి తీసుకొచ్చారంటారు మాణిక్యాంబ దేవాలయానికి తీసుకొస్తారు తీసుకొచ్చి తలుపులు వేసేసి తెల్లవారకుండా మళ్ళీ రాణివాసానికి తీసుకెళ్లిపోతారు అంటే అక్కడ పరమశివుడు అనుభవించని భోగం ఉండదు భక్తులకు ఇవ్వని భోగం ఉండదు ఎవరైనా ఎప్పుడైనా నాకు ఉద్యోగం కావాలనుకున్నా ఉద్యోగంలో భద్రత కావాలనుకున్నా ఐశ్వర్యం కావాలనుకున్నా వెళ్ళవలసినటువంటి క్షేత్రం దక్షారాం ఎప్పుడైనా సరే నోరి విప్పి అడగవలసినటువంటి అవసరం లేని క్షేత్రం అవిముక్తపురి కళ్యాణదాయకం మోక్షపురి కాశీపట్టణం కాశీపట్టణంలో వ్యాసుడంతటి వాణ్ణి పరీక్షించాడు పరమేశ్వరుడు ఆయనకి భిక్ష దొరకలేదు కొన్ని రోజుల పాటు దొరకకపోతే ఎక్కడ లేని కోపం వచ్చేసింది వచ్చేసి నదీ జలాలు మధ్యాహ్నం ఎవరూ తనకు అన్నం పెట్టలేదని చేతిలో నీళ్లు పోసుకుని కాశీ పట్టణాన్ని చెప్పించబోయాడు కాశీ పట్టణంలో ఒక విచిత్రం ఉంది భారతదేశంలో కాశీపట్టణం తర్వాత మళ్ళీ అటువంటి విచిత్రమైనటువంటి విభూతి ఉన్న పట్టణమ్మా ఒక్క మంధని అని నేను విన్నాను ఆఖరికి ఇంట్లో ఎవరైనా శరీరం విడిచిపెట్టేసినటువంటి వాళ్ళు ఇంట్లో శమ ఉన్నా సరే అమ్మా ఆకలిస్తోందమ్మా అన్నం పెట్టండి అని అడిగితే అన్నానికి లోటు లేనటువంటి ఊళ్ళు అన్నదానం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేటటువంటి కుటుంబాలు ఉన్న ఊళ్ళు భారతదేశం మొత్తం మీద రెండే ఒకటి కాశీ రెండు మంధని మంధనిలో అన్నదానానికి లోటు ఉండదంటారు వచ్చి అమ్మ ఆకలేస్తోంది అంటే అన్నం పెట్టడానికి సిద్ధంగా లేని కుటుంబి ఉండడు గృహస్థు కాశీ పట్టణంలో అంతే అమ్మ ఆకలేస్తోంది అని అడగడమే తలవాయి అన్నం పెడుతుంది అసలు కాశీపట్టణానికి ఓ లక్షణం ఉంది మధ్యాహ్నం పన్నెండు గంటలు అయ్యేటప్పటికీ అక్కడ వడ్డన చేసే ఆడవాళ్ళందరిలోకి విశాలాక్షి ప్రవేశిస్తుంది అందుకే కాశీ విడితే మధ్యాహ్న వేళలో వడ్డన చేయడానికి సువాసిలు ముందుకొస్తారు అయ్యా మేము కూడా కాస్త వడ్డన చేస్తామండి మేము కాశీపట్టణానికి వెళ్ళినటువంటి రోజుల్లో కాశీలో మేము యాత్ర చేసి వచ్చినప్పుడు మాతో పాటు పో చాలా మంది కొన్ని వందల మంది వెళ్ళాం కాశీఖండం అంతా అక్కడ కూర్చుని చెప్పుకుంటూ గడిపాం ఆ గడిపినటువంటి రోజుల్లో సువాసినులు మధ్యాహ్నం అయ్యేటప్పటికి మేము వడ్డిస్తామండి అని అడిగితే యాత్రకు వచ్చిన సువాసినులందరికీ ఒక్కొక్క రోజు కొంత కొంత మందికి చెప్పున అవకాశం ఇచ్చేవాళ్ళం ఎందుకంటే అన్నపూర్ణ తత్వం ఆవహించి అన్నం పెట్టిస్తుంది విశ్వనాథుడు వ్యాసుని పరీక్ష చేశాడు వ్యాసుడు పద్దెనిమిది ఒక కర్త మళ్ళీ వేదమైనటువంటి భారతాన్ని అందించాడు కాశీ పట్టణంలో భోగం దొరకకపోతే తట్టుకోగలడా అన్నం లేకపోతే ఉండగలడా చూడాలనుకున్నాడు మధ్యాహ్న వేళలో ఏ అగ్రహారం ఏ వీధిలోకి వెళ్ళినా ఎవ్వరూ పిలిచి అన్నం పెట్టలేదు ఒకళ్ళు వండుతున్నామన్నారు ఒకళ్ళు కాయగూరలో పోస్తున్నామన్నారు ఒకళ్ళేమో ఇంకా మా యజమాని తినలేదన్నారు ఒకళ్ళేమో తర్వాత అన్నారు కొన్ని రోజులు విడిచిపోయింది ఎక్కడ లేని కోపం వచ్చేసింది వ్యాసమహర్షి నాకు అన్నం దొరకలేదని చేతిలోకి నీళ్లు తీసుకుని ఆయన కాశీ పట్టణాన్నంతటిని శపించబోయాడు శపిస్తూ ధనము లేకుండెగరుగాక మూడు తరములందు మూడు తరములు చెడుగాక మోక్ష లక్ష్మి మూడు తరములు లేకుండుగాక కాశికా పట్టణము పంచజనులకు కాశికా పట్టణమునా అన్నాడు ఈ కాశీ పట్టణంలో వచ్చి ఉన్నటువంటి వాళ్ళకి మూడు తరములు మోక్షం లభించకుండుగాక కాశీ పట్టణానికి వచ్చిన వాళ్ళకి మూడు తరాల ధనం లేకుండుగాక కాశీ పట్టణానికి వచ్చిన వాళ్ళకి మూడు తరాలు చదువు రాకుండుగాక అని కాశీని శపించపోయి చేతిలోకి నీళ్లు తీసుకున్నాడు నీతో నిన్న నేను చెప్పాను గౌరి యొక్కతే ఆకాశ గంగ యొక్కతే కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే శంభునకు లోకనాయకునకును రాణి వాసంబులను రాగ వసము పేరి గౌరిదేమంటే పరమేశ్వరుడికి ఎంత ప్రీతో గంగానదన్నా కాశీ అన్నా దక్షిణ కాశీ అన్నా ఆయనకంత ప్రీతి అటువంటి కాశీ పట్టణాన్ని శపించబోతున్నాడు శపించబోతుంటే చూసింది అన్నపూర్ణ శ్రీనిశావాక్షి వెళ్ళి ఆ బుద్ధిహీనుడికి అన్నం పెట్టు కాశీని శపించబోతున్నాడు అన్నాడు పరమేశ్వరుడు గబగబా బయటకు వచ్చింది వచ్చి అవ్వో ఏమి రచన చేశాడో మహానుభావుడు ఆవిడ ఇలా చెయ్యిందిట ఎత్తి

ఇలా చెయ్యెత్తి ఓ సంయమీవరా ఇటు రమ్మని శపించబోతున్నాడు ఓ ఈ సంయమీవరా వ్యాస ఇలా రా అన్నం పెడతానంది రత్న ఆమె చేతికున్నటువంటి రత్నాలతో బుదగబడినటువంటి గాజులు గల్లు అంటుండగా ఇలా అంది వ్యాసుల వారికి అవగబా వచ్చారు శపించలేదు వచ్చాడు ఏమయ్యా అన్నం దొరకలేదని కాశీపట్టణాన్ని శపిద్దాం అనుకున్నావా ఏమైనా అర్థం ఉందా నీకు అన్నం దొరకకపోవడం ఏమిటి కాశీపట్టణంలో అన్నం దొరకకపోవడం అన్నది నువ్వు ఎప్పుడైనా విన్నావా కాశీపట్టణంలో అన్నం దొరకకుండా ఉండదు ఎందుకో తెలుసా శ్రీ విశాలాక్షి బంగారు తెడ్డునందు అమృత పాయసమున సగున భ్యాగతులకు పట్టణ మధ్యాహ్న వేళలందు వినవే ఎరుగవే ఆతిథ్య వేళలందు మధ్యాహ్నం పన్నెండు గంటలు భోజన సమయం అయ్యేటప్పటికీ కాశీపట్టణం మొత్తం మీద అన్నం దొరకలేదన్న వాడు ఉండడానికి వీళ్ళే వెతికి వెతికి శ్రీ విశాలాక్షి బంగారు తెడ్డునందు బంగారు తెడ్డుతో పాయసాన్నం పెడుతుందా తల్లి అన్నం దొరకకపోవడం అన్నది కాశీలో ఉండడానికి వీల్లేదు అటువంటి స్థితి అని నీకు తెలియదా అటువంటి వాడివి మరి కాశీపట్టణంలో అన్నం దొరకలేదని ఎలా అనుకున్నావు ఎందుకు దొరకలేదో తెలుసా నీ మనశ్శుద్ధి నిరుగంగా శ్రీ విశ్వనాథుడింత చేశ కాని కాశికా పట్టణమున భిక్ష ఏమి బ్రాతి నీ మనశుద్ధి ఎంత గొప్పదో తెలుసుకోవాలని విశ్వనాథుడు పరీక్ష చేశాడు తప్ప ఓ ఈ పిచ్చివాడా వ్యాస కాశీ పట్టణంలో అన్నం దొరకదటోయ్ నేను లేను అన్నం పెట్టడానికి రా అన్నం పెడతాను వెళ్ళాడు గంగానదిలో స్నానం చేశాడు సంధ్యావందనం చేసుకున్నాడు శిష్యులతో వచ్చాడు నీ వేసి అభిగారం చేసింది పరిశేచనం చేశాడు అన్నం తిన్నాడు అయిపోయింది విశ్రాంతి మంటపంలోకి వచ్చాడు పరమశివుడితో కలిసి వచ్చింది పార్వతీదేవి ఆయన్ని చూడగానే లేచి నిలబడి నమస్కారం చేసి పాదముల మీద పడ్డాడు భోగాన్ని కోరుకుని అన్నం దొరకలేదని కాశీపట్టణాన్ని శిపించడానికి సిద్ధపడినటువంటి ఓ వ్యాస నువ్వు కాశీపట్టణంలో ఉండడానికి అర్హుడు కావు కాశీ విడిచిపెట్టి విలుకోమన్నాడు అంటే అప్పుడు కాశీపట్టణాన్ని విడిచిపెట్టి కాశీ చూడకుండా కాశీలో ఉండకుండా ఉండలేనని దక్షిణ కాశీ అయినటువంటి దక్షారామాన్ని చేరుకున్నాడు అప్పుడే శ్రీనాథకృత భీమఖండం వచ్చింది కాబట్టి కాశీ పట్టణం అన్నపూర్ణకి నెలవు మనమందరం వెడితే కాశీలో ఉన్నటువంటి అన్నపూర్ణాదేవిని అమ్మాకి అన్నం పెట్టు నా భార్యకి బిడ్డలకి బంధుజలులకు అన్నం పెట్టంటాం శంకర భగవత్పాదులు అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళ్ళి మాతా పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భవనత్రయం అన్నారు అమ్మా భోజనం చేయడానికి వచ్చాను నాకు భోజనం పెట్టన్నారు భోజనం పెట్టడానికి భోజనానికి పిలవడానికి ఒక మర్యాద ఉంది ఎవరైనా మన ఇంటికి వచ్చారనుకోండి వారికి ఒక్కరికి అన్నం పెడతానకూడదు వారితో ఎవరు వచ్చారో వారికి కూడా అంతాదరంతోటి అన్నం పెట్టాలి ఇప్పుడు నేను వచ్చాను మందని నాతో పాటు మా గోపాలకృష్ణ గారు వచ్చారు నాతో పాటు కొంత నా సన్నిహితులు కొంతమంది వచ్చారు అందరికీ అన్నం పెట్టాలి తప్ప అయ్యా మీకు అన్నం పెడతాం ఉపన్యాసం చెప్తారు కాబట్టి మిగిలిన వాళ్ళని ఎక్కడికో పమనంట్ అనకూడదు కాశీ పట్టణం తరువాత మళ్ళీ అన్నం పెట్టడం అంటే చూసి నేను పొంగిపోయింది మంథనిలోని కళ్యాణ మంటపంలో ప్ర ప్రవచనాలు పెట్టి ప్రతిరోజు మధ్యాహ్నం అయ్యేటప్పటికి వంద మంది ప్రైచిలకు వచ్చిన అతిథులందరినీ కూర్చోపెట్టి పేరు పేరున పిలిచి పిలిచి కోరి కోరి మారు వడ్డించి భోజనం పెట్టి పంపిస్తున్నారు నిజంగా నాకు మళ్ళీ ఇంకో కాశీ పట్టణానికి వచ్చినంత ఆనందంగా ఉంది కాబట్టి శ్రీ విశాలాక్షి బంగారు తెడ్డునందు అమృత పాయసమునసుకు అభ్యాగతులకు కాశీపట్టణంలో బంగారు తెడ్డుతో పాయసం పెడుతుంటుంది కాశీ విశాలాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళి శంకర భగవత్పాదులు అన్నారు అమ్మా మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర మా అమ్మ పార్వతీదేవి మా నాన్నగారు పరమశివుడు బాంధవా శివభక్తాశ్చ శివభక్తులందరూ మా బంధువులు అంటే భక్తులు కారని మీరు అర్థం చేసుకోకూడదు శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ శివకేశవుల మధ్య భేదం ఉండదు నిన్ననే కదు తిరువాదూరు చిదంబరం గురించి చెప్తూ నేను చెప్పాను ఇద్దరూ ఒక్కటే కాబట్టి భగవద్భక్తులైనటువంటి వాళ్ళందరూ మా బంధువులు బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం ఈ మూడు లోకములు మా ఇల్లు అమ్మ అన్నం పెట్టి అన్నారు ఇప్పుడు శంకరులకు అన్నం పెట్టాలంటే అమ్మవారు ఎవరికి అన్నం పెట్టాలి అందరికీ అన్నం పెట్టాలి అది శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క గొప్పతనం బతికున్న నాళ్ళు అన్నం తినడం గొప్ప కాదు తిన్న అన్నం చేత అన్నవికారమైనటువంటి ఈ శరీరమునందున్నటువంటి అంతఃకరణ చతుష్టయమనందు భగవద్భక్తి పరిపూర్ణముగా నిండి పరిపూర్ణముగా నిండినటువంటి భక్తితో కూడుకున్నటువంటి బుద్ధితో చేయవలసినటువంటి సమస్త కర్మములను చేయడం చేత ప్రీతి పొందినటువంటి భగవంతుని యొక్క కృపా కటాక్ష వీక్షణముల చేత కలిగినటువంటి జ్ఞానములను మళ్లీ పుట్టవలసినటువంటి అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలిగినటువంటి వైభవాన్ని వాడెవరో వాడు ధన్యుడు కాబట్టి అన్నం తినడం ఒక్కటే కాదు జ్ఞానవైరాగ్యములు కావాలి అందుకే శంకరాచార్యుల వారు వెళ్ళి అందరూ అన్నం కోసం భిక్షాం దేహి అంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళి జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అన్నారు నాకు జ్ఞానవైరాగ్యములను కటాక్షించమ్మా అన్నారు అంత గొప్ప పట్టణం కాశీ పట్టణం అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే ఆమె శంకరుని యొక్క ప్రాణవల్లభ సదాపూర్ణి ఎంత మందికి పెట్టినా ఆవిడ పట్టుకున్నటువంటి పాత్రలో అన్నం అయిపోవడం ఉండదు ఆవిడ అన్నం పెట్టడం అంటే కేవలం అన్నం ఒకటి పెడుతుందనుకోకూడదు ఉభౌ దుర్గీ కుంభౌ మణిగణక సంభావిత గుణౌ దానా పాణిభ్యామ మృతరసమృష్ట అన్న కలితౌ కలాఢ్య కళ్యాణి కలిత సదనాశ్రీ గెలసి శిరసస్య భ్రామర్గ్యం భారత మధిష్టా విభవం అంటారు ధరరాంబాదేవి గురించి చెప్తూ ఆమె ఎడమ చేతిలో బంగారు పాత్ర పట్టుకొని అందులో పాయసం పోసుకుని చేతిలో బంగారు తెడ్డు పట్టుకొని ఆ పాయసం తీసి పెడుతుంది పెట్టినప్పుడు పాయసం ఒక్కటే పెట్టదు పాయసంతో కడుపు నింపుతూ ఆ వ్యక్తిలో ఉండిపోయినటువంటి సమస్తమైన ధార్మికమైన కోర్కెలను ఈడేరుస్తూ అంత గొప్ప పట్టణం కాశీ సో ఇప్పుడు మనము కాశీ ఘాట్స్ దగ్గర అయితే ఉన్నాము గంగా హారతి ఇక్కడే ఇస్తారు మనం వచ్చేసరికి ఆల్రెడీ గంగా హారతి అనేది కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ ఫైవ్ పిఎం

గంగా హారతి కంప్లీట్ అయిన తర్వాత స్వామి అయితే మళ్ళీ లోపలికి తీసుకెళ్లడం జరుగుతా ఉంది సో ఇక్కడ మనకు కనబడతా ఉంది